అడ్డడ్డడ్డే బంగారం. ఒరే, ఇంత డబ్బు ఎక్కడిదిరా? కాలభైరవుడు గుడి దగ్గర కాలు లేకుండా నటించావా, లేక చెవిటిమాలయ గుడి దగ్గర చేయి లేకుండా నటించావా?
అడుక్కోవడం మా ఇంట వంట లేదు. మా తాత అయ్యా ముత్తాత చేస్తున్న పని ఇప్పుడు నేను చేస్తున్నా.
ఏదో ఏదో పని చేసావన్నమాట.
కొద్దిగా అక్కడ జరుగు. టంటనా. ఇక చూడు,
ఒరే దుర్మార్గుడా, గుళ్ళో డబ్బా కొట్టుకొచ్చావా?
ఏంట్రా చూపు, శటగోపం కూడా కొట్టుకొచ్చిన.
శటగోపం తీసుకొచ్చావా?
అంతేకాదు గంట కూడా కొట్టుకొచ్చిన.
నువ్వు మామూలోడు కాదురా. ఒరే, నువ్వు చేసిన పనికి వెంకటాద్రి నాయుడు ఆత్మ క్షోభిస్తుందిరా దరిద్రుడా. నువ్వు వెళ్ళేటప్పుడు నన్ను ఎందుకు తీసుకెళ్ళదు? పింజారి వెదవ, పింజారి వెదవ.
అమ్మా, నిన్ను తీసుకెళ్తే అన్నిట్లో వాటాడుతా కదా నువ్వు. అరే ఈరోజు నీకేం కావాలో నువ్వు కోరుకోరు, అన్ని ఇప్పిస్తా.
అన్నా, చివరిసారిగా చికెన్ తిని 10 నిమిషాలు అయిందన్నా.
చికెన్ ఏంట్రా కర్మ, ఫిష్, ఫ్రాన్స్, పోర్కు ఏదంటే అది తినిపిస్తారా నీకు?
ఆహా, అలాగే అన్నా.
ముందు ఆ చిల్లర లెక్క పెట్టు.
బ్రిటిష్ కాలం నాటి పులిబొమ్మ ఉన్న పావలారా ఇది. అవునరే, దీంతో ఏం కొనొచ్చు టక్కని చెప్పు, టక్కని చెప్పు, టక్కని చెప్పు. బిల్డప్ ఒకటి. అవునరా, దీన్ని ఎక్కడి నుంచి కొట్టుకొచ్చావు?
పాత శివాలయం నుంచి ఈ డబ్బా కొట్టుకొచ్చిన.
అదన్నమాట. మా అయ్య ఒక మాట చెప్పాడురా, ఎప్పుడైనా పెట్లో ఏముందో చూసి ఆ తర్వాత తాళం పగలగొట్టమని. దించో నోట్లో.
అయితే నీకు చికెన్ పార్టీ క్యాన్సల్ బాయ్. నాకు కుదరదన్నా, నేను కుదరదన్నా, ఇవ్వను ఇవ్వను అంటే ఇవ్వను, నాకు కుదరదు బాయ్, ఇవ్వను.
నా మాట ఇన్నన్నా, అన్న ఇన్నన్నా, అరే ఇప్పించన్నా ప్లీజ్ అన్నా. అరే నీ కాలు మొక్కుతా అన్నా, అన్న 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 ఒప్పుకో అన్నా, ఒప్పుకో ప్లీజే, ఒప్పుకో అన్న, ఒప్పుకో అన్న.
నువ్వు ఎంత చెప్పినా నేను ఇవ్వను, ఇవ్వనన్నా కదా నేను, ఇవ్వనంటున్నా కదా నేను, వద్దు నాతో కాదు, ఇవ్వను.
ఆపండి. ఇందాక నుంచి చూస్తున్నా, ఇతనేమో ప్లీజ్ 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 అంటాడు, నువ్వేమో కుదరదు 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 అంటావు. ఏంటి మీ ప్రాబ్లం
బకరా ఏం లేదు గురుగారు, ఇది ఉంది చూశారు, ఎప్పటిదనుకున్నారు?
చెప్పు. ఎప్పటిది?
200 సంవత్సరాల క్రితం ఉంది.
200 సంవత్సరం క్రితం గంట
ఈ పెట్టెను చూశారు, ఎప్పటిదని అడగండి.
ఉంది. ఎప్పటిది?
శ్రీకృష్ణదేవరాయల కాలం నాటిది.
శ్రీకృష్ణదేవరాయల కాలం నాటిదే. అంటే 500 సంవత్సరం క్రితంది. అబ్బా, ఈ శటకోపం ఎప్పటిది నాయనా?
ఇది ఎప్పటిది అనుకుంటున్నావు? 2000 సంవత్సరాల నాటిది.
2000 సంవత్సరాల క్రితందే. అయితే ఇవన్నీ యాంటిక్స్, చాలా కాస్ట్లీ.
ఒక్కొక్కటి 1,00,000 రూపాయలకి ఇమ్మంటున్నా, నేను కుదరదు అంటున్నా.
ఒక్కొక్క దానికి లక్ష ఇస్తానంటే ఇచ్చేయచ్చుగా.
ఎందుకంటే వీడి ఫేస్ నాకు నచ్చలేదండి.
కన్నింగ్ ఫేస్.
మీ ఫేస్ బాగుందండి.
అవును, అమాయక ఫేస్. ఫేస్ నచ్చిందన్నా బాగానే ఉంది. నా దగ్గర 10,000 ఉన్నాయి.
నీ 10,000 10 లక్షలతో సమానం.
ఆహా,
ఇచ్చి తీసుకెళ్ళిపో మొత్తం.
ఈ మూడింటితో పాటు ఆ చిల్లర నాణాలు కూడా ఇవ్వాలి.
అది కూడా ఇచ్చేస్తా నేను.
నా 10,000 నీ చేతిలో పెట్టా.
ఇదిగో నీ చేతిలో పెట్టా.
Thanks. ఇదిగో బాబులు, ఒక్కసారి ఆలోచించండి.
ఏంటది?
నాకు మస్కా కొట్టి నన్ను మోసం చేసి ఈ మూడు నాకు అంటగట్టానని ఫీల్ అయిపోతున్నారు కదా, ఆనందపడిపోతున్నారు కదా.
అవును.
మీకు విషయం తెలుసా?
ఏంటది?
ఏంటి?
ఈ మాట చెప్తే మీరు గుండాగి చస్తారు. అదేంటంటే బ్రిటిష్ కాలం నాటి కాయిన్స్ ఇచ్చారు, ఒక్కొక్క దానికి 10,000 వస్తాయి. <laughs> మస్కాకి మస్కా. Tata bye bye stereo.
అరే ముందే చెప్పేది ఉండే కదా ఈడు. అమ్మా అన్న
రే నర్సింగ్,
ఇదేంటన్నా రామరెడ్డి లాగా సడన్గా ఎంట్రీ ఇచ్చావు?
గంధపు చెక్కల సంగతి చూడమంటే పాత గంటలు ఉండీలు దొంగతనం చేస్తారా? మంచి గంధపు చెక్కకు ఆర్డర్ వచ్చింది, వెంటనే దాని సంగతి చూడండి.
అలాగేనా?
వారములో పని పూర్తి కావాలి, లేకుంటే బ్రతకుండగానే మీ కిడ్నీలు మూత్రపిండాలు పీకమ్మేస్తా, జాగ్రత్త.
కిడ్నీ అన్నా మూత్రపిండం అన్నా ఒకటే అన్నా.
షడా, ముందు చెప్పిన పని చేయండి. అవతల నాకు బోల్డని పనులుండే, వస్తా.
అన్నా, మనం ఒక పెగ్గేసేలోపు ఇది 4 పెగ్గులు వేసేసింది.
ఎన్ని పెగ్గులేసినా ఫుల్ బాటల్ లేపేది మనమేరా.
ఏంటి లేపేది? 2 గంటల నుంచి చూస్తున్నా, సరిగ్గా పెగ్గు కొట్టడమే రావడం లేదు. బాటలు లేపుతాడంట బాటలు.
అమ్మని అమ్మ,
ఏంటి ఎత్తేది?
ఏమంటున్నా?
ఇది ముమైత్ ఖాన్కి ఎక్కువ, అభినయశ్రీకి తక్కువ. ఏనా?
అరే బాబాయిలు,
ఎవరు?
అరే బ్యాడ్ బాబాయిలు బాగున్నారా? మీరు బానే ఉంటారులే. అడవి మీద పడి తిని తెగబలిసిపోతున్నారు.
అను, వీడేందన్నా ఇంగ్లీష్ సినిమాలో గ్లాడియేటర్లా ఉన్నాడు.
అవునరు.
గ్లాడియేటర్ని కాదురా, వండర్ వీరుణ్ణి. ఇక నుండి మిమ్మల్ని ఒక ఆట ఆడిస్తాను. ఇక నుండి ప్రతి క్షణం మిమ్మల్ని వేటాడుతూనే ఉంటాను.
అమ్మా అమ్మా
రే ఆగరా. రే, ఈ దొంగనాయిలు ఏదో చేస్తున్నారా?
అవునరా, పద.
పదరా.
అమ్మా.
అమ్మని అమ్మో.
రే, వీళ్ళు చెట్లు నరుకుతున్నారా?
కరెక్ట్రా, వీరప్పలాగా స్మగ్లర్స్ అనమాట. మనం వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి.
ఓ పని చేద్దాంరా, ఈ విషయం పోలీసులకు ఫోన్ చేసి చెప్పేద్దాం. హలో, పోలీస్ స్టేషన్ అండి?
ఎస్.
ఎవరు సార్ మాట్లాడేది?
ఎస్ఐ ఆఫ్ పోలీసు మాట్లాడుతున్నాను.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు సుప్రీం. ఇక్కడ కాళికా గుడి వెనకాల తోటలో చెట్లు నరుకుతున్నారు, మీరు వెంటనే రావాలి.
ఇప్పుడే వస్తాను.
ఎస్, ఇప్పుడు పోలీసులు వచ్చి ఆ దొంగనాయల్ని పచ్చడి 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 చేస్తారా? ఏం చేస్తారా?
పచ్చడి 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 చేసేద్దాం పదరా.
కదా. పద చల్.
రేయ్, ఎవర్రా నువ్వు?
ఏం చేస్తున్నారు ఇక్కడ?
కనబడతలే, తాడి చెట్టు కొడుతున్నాం మేము ఇక్కడ.
అయినా అడగటానికి నువ్వెవడు బే?
ఎస్ఐ రా.
ఎస్ఐ? ఆ దోశ అప్పడం కూడా తూతూ మంత్రం అన్నా.
ఉత్తుతూ.
మా ఊరి ఎస్ఐ గురించి మాకు బాగా తెలుసు. మేమందరం కలిసి మందేస్తాం. నువ్వెవడివి?
ఈ ఊరు ఎస్ఐని బే.
ఓహో, శివరాత్రి తిరునాళ్ళకు చందాడుకునే పిట్టల దొరనా?
నువ్వు ఎస్ఐ అయితే లాఠీ చూపించు.
రివాల్వర్ ఏది?
అబ్బో, మరి కానిస్టేబుల్స్ ఏరి?
ఏది?
ఏయ్ కానిస్టేబుల్స్.
అమ్మా,
నువ్వు చెప్పేది నిజమే అన్న. మనలో మనకు గొడవలు ఎందుకు, కానీ ఈ తాడి చెక్కలు తీసుకుని మమ్మల్ని వదిలేసేయ్.
తీసుకోండి.
ఏయ్ తీసుకురండి వెళ్ళినాయి. ఏయ్ లాక్కురండి వెళ్ళినాయి. దిగా దిగు.
అరే ఉండరా బాయ్, మెల్ల తీసుకో.
పదా.
అరే దొబ్బుతున్నాం రా బాయ్.
రేయ్ వీళ్ళిద్దరిని లోపలేయండి.
అరే
ఏదో
ఏ ఇన్స్పెక్టర్, అరే
ఏ ఇన్స్పెక్టర్, రే రే, ఈ సంగతి మా అన్నకు తెలిస్తే ఏమవుతుందో తెలుసా?
వాణ్ణి కూడా బొక్కలో తోస్తాను. రాస్కెల్స్.
అరే మా అన్నని అంతంత మాటలు అంటావరా?
రే
రాని బిడ్డ
హలో, ఎస్ చెప్పండి.
అన్న వచ్చేసిండ్రు. అరే అరే అన్నా అన్నా
అదిగో మన అన్న వచ్చేసిండు. అన్నా
హలో, ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఎస్ఐ నువ్వేనా?
అన్నా, వీడు మమ్మల్ని లోపలేసిండన్నా.
మా వాళ్ళని ఎందుకు లోపలేసావు?
బొక్కలో ఎందుకేసానా? వాళ్ళు ఏదో పని చేసినందుకు.
ఇదిగో ముందస్తు బెయిల్. నీలాంటి ఎస్ఐలు ఊళ్ళోకి అడుగు పెట్టగానే ఎందుకైనా మంచిదని ముందస్తు బెయిల్ రెడీ చేయించాను. లాయరు పేపర్లు ఇచ్చాయి, చూసుకో.
ఏ 302 వాళ్ళు వదిలే.
సార్. Okay sir.
తీవయా తీ.
తీరా
ఇప్పుడు ఏమైందా అన్నా? నమస్తే అన్నా.
నమస్తే అన్నా.
నేరాలు చేశారని సాక్ష్యాలు చాలా బలంగా ఉన్నాయి. ఇప్పుడు తప్పించుకున్నా నువ్వు నీ వాళ్ళు చిప్ప చిప్పకుడు తినక తప్పదు.
రేయ్,
రేయ్, నీతో ఏం కాదు.
ఆయనతో మనకెందుకన్నా, మనం వెళ్దాం పదా. చెమ్మ. ఏయ్.
How are you?
Fine sir.
Supreme, ఆ అప్పలనాయుడు గురించి ఎంక్వైరీ చేశాను. వాడు చాలా డేంజర్, జాగ్రత్తగా ఉండాలి.
అలాగే సార్.
ఈ విషయం చెప్దామని నేను ఇక్కడికి వచ్చాను.
నాకు మీ సపోర్ట్ ఉంటే వాళ్ళని తొగడాలు తొగడాలు చేసేస్తా సార్.
ఓకే ఓకే, ఏది ఏమైనప్పటికీ నువ్వైతే చాలా జాగ్రత్తగా ఉండాలి.
Thank you sir. కానీ ఈ విషయం మా బామ్మకు మాత్రం తెలియనీకండి, పాపం ముసలిది భయపడుతుంది.
Okay okay.
Thank you sir.
అన్నా అన్నా, ఆ ఎస్ఐ గారికి మన మీద కంప్లైంట్ ఇచ్చింది ఎవరో తెలుసా నీకు?
బోసన్నా. అదే అన్న, జూలో క్యూరేటర్గా పనిచేసి చచ్చిపోయాడే వాడి కొడుకు సుప్రీము, వాడి గ్యాంగ్.
అవును,
ఇంకా డైలాగులు చెప్తారేంటిరా? యాక్షన్లో దిగండి, వేసేయండి.
అలాగే అన్నా.
అలాగన్నా.
ఇక చూడన్నా పని చేద్దాం, ఇడవద్దని ఆడేమో.
ఇక చూడన్నా వాడి సంగతి. రేయ్,
రే
గంధపు చెక్కలు వాసన బాగానే ఉంది. ఈడెవడన్నా ఖడ్గమృగానికి ప్యాంటు షర్ట్ వేసినట్టున్నాడు.
అవును,
<laughs> ఈడేరా గంధపు చెక్కల కస్టమర్, ఆఫ్రికా నుంచి వచ్చాడు.
అబ్బా,
కుషిబా కుషిబా కుర్రు కుచ్చు జింబాంబ జింబాబ్వే. ఈడు మా నర్సింగ్ యాదవ్, ఈడు పృథ్వీ.
హలో.
కియ్య కియ్య
బియ్య బియ్య కియ్య కియ్య.
పుయ్య పుయ్య పుయ్య. అన్న, నువ్వు మాట్లాడేది ఏం భాష అన్నది?
ఆఫ్రికా భాష.
అది ఎప్పుడు నేర్చుకున్నావు నువ్వు?
అరే అన్నా, అన్న ఆఫ్రికా వెళ్తున్నప్పుడు ఎయిర్పోర్ట్ టాయిలెట్లో కలరా ఉండలు కొట్టేసినప్పుడు దొరికిపోయాడు కదా, అప్పుడు జైల్లో పెడితే అప్పుడు నేర్చుకున్నాడు.
ఓహో గట్లనా?
ఏ అన్నా?
అమ్మా
ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే చాకు బ్యాక్లో దిగింది.
అమ్మా, వద్దన్నా, మాకు మారణాయుధాలంటే భయమన్నా.
వద్దన్నా, మాకు మారణాయుధాలంటే భయం, అది లోపల పెట్టన్నా.
అది లోపల పెట్టుకున్నా పెట్టుకున్నా.
అలా రండి దారికి.
అలాగే అన్నా.
అట్టాగే.
తాటీ చెక్కను తెచ్చి గంధపు చెక్కను చెప్తావు బే. ఈ బాంబు పెట్టి మిమ్మల్ని అందరినీ పేల్చేస్తా.
అమ్మో వద్దు
నీకు తెలుగు వచ్చా?
బాగా వచ్చు.
<laughs> You are a great. మా తెలుగు వాళ్ళందరం తెలుగు మర్చిపోతున్నాం.
ఓ
నిన్ను చూసి మా వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలి. ముందు ఆ బాంబు జేబులో పెట్టండి.
ఓకే.
అరే రే, నా జేబులో కదా బాబు, నీ జేబులో.
ఓ
రే నిజం చెప్పండి, ఇది తాటి చెక్క గంధపు చెక్క?
నిజమే అన్నా, ఆడు చెప్పింది నిజమే.
అన్నా, నిజమన్నా.
గంధపు చెట్టు ఎఫెక్ట్ రావటం కోసం తాడి చెట్టు మీద సెంటు స్ప్రే చేసావన్నా. ఇదిగో ఇట్టాగా చిస్సు చిస్సు జిబిక్ జిబిక్.
చల్లగుంది.
ఆపండి, అసలు విషయం చెప్పండి. మనం ఇంతకాలం సప్లై చేసినవి
50% అస్సలు చెక్కలు, 50% స్ప్రే కొట్టిన తాటి చెక్కలన్నా.
రే, మీకు ఒక విషయం తెలుసా?
ఏంటన్నా?
ఇన్నాళ్ళు మీకు ఇచ్చిన డబ్బుల్లో సగం అసలు నోట్లు, సగం దొంగ నోట్లు.
అమ్మా,
అట్టాగొచ్చావన్నా? తప్పు అయిపోయిందన్నా. ఇక్కడ నుంచి సిన్సియర్గా ట్రై చేస్తాం, ఒరిజినల్ గంధపు చెక్కలు తీసుకొస్తాం.
నాకు 1000 కిలోల గంధపు చెక్క కావాలి.
తమరికి అంత చెక్క ఎందుకు కావాలేను?
ఎందుక గంధపు చెక్కను అరగదీసి ఒళ్ళంతా పుల్లముకని ఆయిల్ పెట్టి ఆవిరి స్నానం చేసిన నా చర్మము తెల్లబడును.
ఈడు తెల్లబడతాడంట.
నువ్వు వారమ రోజులలో చెక్కను రెడీ చేయము. వస్తున్నా.
ఓకే.
జిబిక్ జిబిక్. నీ
ఎలుక తోకం తెచ్చి ఏడాది ఉతికినా గాని నలుపు నలుపేరా, తెలుపు కాదురా నిగ్రో నాయాల.
కియా కియా.
మీరు వెళ్ళి ఆ చెక్క సంగతి చూడండి. వారంలోగా పని ఫినిష్ కావాలి, లేకపోతే మీ పని నేను ఫినిష్ చేస్తా.
ఉత్తుత్తగా నిన్ను నరకడానికి కాదు, ఆ గంధం చెక్క నరకడానికి. పదరా
అన్నా. జిబికి జిబికి.
కుయ్య కుయ్య.